చల్ చల్ చలో చల్ రే చలో చలో సరదాగా సాగాలి చలో. చల్ చల్ చలో చల్ రే చలో చలో వరదల్లే పొంగాలి చలో. గిర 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 తిరిగే నైజం వినపడదిక ఏ నిమిషం. సర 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 సాగే వేగం ఆగదు పయనం. Right no go away go away go away go away go right no go away go away go away go away go. చల్ చల్ చలో చల్ రే చలో చలో సరదాగా సాగాలి చలో. చల్ చల్ చలో చల్ రే చలో చలో వరదల్లే పొంగాలి చలో. ఆరు ఇరవై మా చంటిగాడి ఇంటికి, ఆరు ముప్పై మా బంటు రెస్టారెంట్కి, ఆరు నలభై అటు నుండి ఐమాక్స్కి, ఏడింటికి ఎక్కడుంటానో మరి. కుదురుగా స్థిరముగా గాయల్లే ఉన్నావంటే లాభం లేనే లేదు. చనువుతో స్థలములో వరదల్లే పరిగెడుతుంటే సంతోషాలే చూడు. Right no go away go away go away go away go right no go away go away go away go away go. చల్ చల్ చలో చల్ రే చలో చలో సరదాగా సాగాలి చలో. చల్ చల్ చలో చల్ రే చలో చలో వరదల్లే పొంగాలి చలో. సూర్యుడికి సెలవుంటుందండి రాత్రికి, జాబిలికి వెలుగుంటుందండి పగటికి, నా ఒంటికి అలుపేరాదండి జన్మకి, నా దారిలో వెళ్తుంటా పై పైకి. గెలవడం ఓడడం ఆ రెండు మాటలు కర్దం చూద్దాం రేపో నేడు. బతుకుతో ఆడడం రేపంటే లాభం లేదు ప్రారంభించే నేడు. Right no go away go away go away go away go right no go away go away go away go away go. చల్ చల్ చలో చల్ రే చలో చలో సరదాగా సాగాలి చలో. చల్ చల్ చలో చల్ రే చలో చలో వరదల్లే పొంగాలి చలో. గిర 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 తిరిగే నైజం వినపడదిక ఏ నిమిషం. సర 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 సాగే వేగం ఆగదు పయనం. Right no go away go away go away go away go right no go away go away go away go away go right no go away go away go away go away go.